స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన వార్తలు చూద్దాం ఒకసారి. నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం. వరికి 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి. బెదిరింపులతో కాలం వెల్లదిస్తున్న కాంగ్రెస్, ప్రజలను మోసం చేసిన హస్తం పార్టీకి ఓటుతో బుద్ధి చెప్పండి. మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి నాగిరెడ్డిపేట లింగంపేట ఎన్నికల ప్రచారం హాజరైన జహీరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి అనిల్ కుమార్, ఇక మాజీ ఎమ్మెల్యే జాజాల. ఇక గ్యారెంటీలు ఇచ్చేదాకా వదలం. ఇక కాంగ్రెస్ పాలనలో ప్రజలకు ఒరిగేది లేదు. అరవింద్ బోర్డు పేరుతో మళ్లీ మోసం చేయడానికి వస్తున్నాడు. ప్రశ్నించే గొంతు బాజిరెడ్డిని గెలిపించుకుందాం. ఇక మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. ఇక కాంగ్రెస్ వైఫల్యాన్ని ప్రజలకు తీసుకెళ్లాలి. సమావేశంలో మాట్లాడుతున్న బాజిరెడ్డి గోవర్ధన్, వేదికపై విద్యాసాగరరావు, జీవన్ రెడ్డి, విఠలరావు, ఆయుష తదితరులు. అదేవిధంగా చూద్దాం. ఇక 42 మంది అభ్యర్థులు, 90 నామినేషన్లు. ఇక మూసిన నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ నేడు పరిశీలన, 29 వరకు ఉపసంహరణకు గడువు. ఇక చూద్దాం. అదేవిధంగా నిజామాబాద్ సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఇందూరు కేంద్రంగానే పసుపోడు అరవింద్ను మళ్లీ ఎంపీగా గెలిపించి మోడీ కానుక ఇవ్వాలి. చక్కెర కర్మాగారాన్ని తెరిపించే బాధ్యత మాదే. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి. కాంగ్రెస్ పార్టీ దిగజారు రాజకీయాలు, ఎంపీ డాక్టర్ లక్ష్మణ్. అదేవిధంగా చూద్దాం. కౌంటింగ్ సెంటర్ పరిశీలన, బోధన్ డిగ్రీ కాలేజీకి సాయం ప్రతిపత్తి, ఎంబీబీఎస్ ఫలితాలు విడుదల. అదేవిధంగా జహీరాబాద్ 69 నామినేషన్లు, సిపిఆర్ పై అవగాహన, మలేరియా రహిత సమాజమే లక్ష్యం. డిగ్రీ పీజీ కళాశాల తనిఖీలు ప్రారంభం. అదేవిధంగా 42 మంది అభ్యర్థులు, 90 నామినేషన్లు, ముగిసిన నామినేషన్ పర్వం. ఈ చివరి రోజు 28 నామినేషన్లు దాఖలు, నేడు నామినేషన్ పత్రాల పరిశీలన. అదేవిధంగా చూద్దాం. వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ముగిసిన నామినేషన్లు మొత్తం 90 నామినేషన్లు. శుక్రవారం నుంచి స్కూటీని ఓటర్లు చేరుకునే టార్గెట్ తో ప్రధాన పార్టీల అభ్యర్థులు. ఉత్తరాఖండ్ సీఎంతో కలిసి అరవింద్ నామినేషన్. నిజామాబాద్ పార్లమెంట్ స్థానంలో బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గురువారం 4వ సీట్ నామినేషన్ వేశారు. ఇక ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి వెంట రాగా రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్, అర్బన్ ఆర్మూర్ ఎమ్మెల్యేలు ధన్పాల్ సూర్యనారాయణ, పైడి రాకేష్ రెడ్డితో కలిసి ఆయన రిటర్నింగ్ ఆఫీసర్ రాజుగాంధీ హనుమంత్కు అందజేశారు. అదేవిధంగా చూద్దాం. గుడ్డలతో మహిళపై దాడి, ఇక ఓటకుపై మహిళల అవగాహన, కామారెడ్డి జిల్లాలో పెరిగిన ఉష్ణోగ్రతలు, ఇక మద్యానికి బానిసై వ్యక్తి సూసైడ్, ఆకట్టుకున్న కుస్తీ పోటీలు, ఇక బాలిక అదృశ్యం, 2 ఆటోలు ఢీ, పలువురు గాయాలు, న్యాయం చేయాలని మృతదేహంతో ధర్నా, మలేరియాపై గోవిందపేటలో అవగాహన ర్యాలీ, మంచంపై నుంచి కింద పడి వ్యక్తి మృతి, ఉపాధి కూలీల సంఖ్య పెంచాలి, కాంగ్రెస్ లో చేరికలు, ఇంటింటా బీజేపీ ప్రచారం, ఎల్లారెడ్డిలో బీజేపీకి షాక్, బీఆర్ఎస్ తోనే బీజేపీ అభివృద్ధి సాధ్యం, జహీరాబాద్ లో బీజేపీ జెండా ఎగరాలి. ఇక పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి, అదే చూద్దాం. నమస్తే తెలంగాణ. గ్యారెంటీలు ఇచ్చేదాకా వెళ్దాం. కాంగ్రెస్ పాలనలో ప్రజలకు ఒరిగేదేం లేదు. అరవింద్ బోర్డు పేరుతో మళ్లీ మోసం చేయడానికి వస్తున్నాడు. ప్రశ్నించే గొంతు బాజిరెడ్డి గెలిపించుకుందాం. మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. పూర్తి వివరాలు వెళ్తే భీంగల్ గత అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేసే వరకు కాంగ్రెస్ ప్రభుత్వానికి వదిలిపెట్టేది లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి స్పష్టం చేశారు. గురువారం ఆయన ముప్కాల్ మండలంలోని నాగంపేట, నల్లూరుతో పాటు భీంగల్ మండలంలో చేంగల్, బడా భీంగల్ గ్రామంలో నిజామాబాద్ లోక్సభ బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నాగంపేట పంచాయతీ ఆవరణలో ఓ చెట్టు కింద కూర్చొని రైతులతో ముచ్చరించారు. అనంతరం గ్రామంలో ఉపాధి హామీ కూలీ పనులను కొనసాగే ప్రదేశానికి వెళ్లి కూలీలతో భేటీ అయ్యారు. సాయంత్రం భీంగల్ మండలం చేంగల్, బడా భీంగల్లో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా వేముల మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో ప్రజలకు ఒరిగేదేమి లేదని కల్లబొల్లి మాటలు 6 గ్యారెంటీలతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఒకే హామీని నెరవేర్చిందన్నారు. మిగతా 5 గ్యారెంటీలతో త్వరలో తప్పక అమలు చేస్తామంటూ నమ్మిస్తుందని మండిపడ్డారు. ఈ కాంగ్రెస్ నాయకులు మళ్లీ ఏ ముఖం పెట్టుకుని లోక్సభ ఎన్నికల్లో ఓట్లు అడగడానికి వస్తున్నారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రైతు బీమా, రుణమాఫీ, పెట్టుబడి సాయం, మహిళలకు పెన్షన్, వారికి బోనస్ ఇవ్వకుండా గత 4 నెలలుగా రాష్ట్ర ప్రజలను మభ్యపెడుతున్నారని విమర్శించారు. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు 15 అంటూ కొత్త డ్రామాలు తెరలేపుతున్నారని మండిపడ్డారు. దీనిని ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. గెలిచిన 5 రోజుల్లో పసుపు బోర్డు తెస్తానని, బాండ్ పేపర్ రాసిస్తారని రాసిచ్చిన ధర్మపురి అరవింద్ మళ్ళీ బోర్డు పేరుతో మోసం చేయడానికి వస్తున్నాడని అన్నారు. 6 గ్యారెంటీల అమలుపై ప్రశ్నించే గొంతుగా బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ప్రచారంలో బీఆర్ఎస్ ముప్కాల్, భీంగల్ మండలాల అధ్యక్షులు మస్కు భూమేశ్వర రెడ్డి, నారాయణ, సారీ నర్సయ్య.